వనపర్తి జిల్లా వ్యాప్తంగా డిఎంహెచ్ఓ విచ్చల విడిగా అనుమతులు ఇవ్వడంతో కనీస ప్రాక్టీసు లేకున్నా డాక్టర్లుగా చలమణి అవుతున్నారని, జిల్లా వ్యాప్తంగా కొన్ని ప్రైవేట్ ఆసుపత్రులకు అనుమతులు ఉన్నా ఆసుపత్రిలో వైద్య సిబ్బంది, పేషెంట్లకు అందించాల్సిన సౌకర్యాలు లేక ప్రాణాలు కోల్పోతున్నారని సంతోష్ రెడ్డి బుధవారం సోషల్ మీడియాలో వీడియో పోస్ట్ చేయడంతో వైరల్గా మారింది. గతంలో పలుమార్లు డిఎంహెచ్ఓ గారికి పలుమార్లు సమాచారం ఇచ్చిన ఫలితం లేదని ఆరోపించారు. జిల్లాలో ప్రైవేట్ ఆసుపత్రి యాజమాన్యాలపై ఇన్కమ్ టాక్స్ మరియు వైద్య అధికారులు రైడ్ జరిపి నకిలీ వైద్యులను, ఆసుపత్రులను, మెడికల్ షాపులను, లైసెన్సులను వెంటనే సీజ్ చేయాలని సంతోష్ రెడ్డి కోరారు.
తెలంగాణ ప్రభుత్వంలో మరి చాలా రోజులకి నేను ప్రైవేటు ఆసుపత్రుల పైన డిఎంహెచ్ఓ గారికి, కలెక్టర్ గారికి ఫిర్యాదులు చేయడం జరిగింది. మరి ఈరోజు మొన్న కొత్తకోటలో సంబంధించిన ఒక గర్భిణి అక్కడే ట్రీట్మెంట్ తీసుకొని మరియు వైద్యం కోసం వాడికి వెళ్ళినప్పుడు సరిగ్గా ఆసుపత్రిలో వైద్యులు అందుబాటులో లేక మరి ఈరోజు ఆమె చనిపోవడం, తర్వాత పుట్టిన బాబు చనిపోవడం జరిగింది. మరి విచ్చల విడిగా అనుమతులు ఇస్తూ ఉన్నది మరి ఆరోగ్య శాఖ. మరి ప్రైవేట్ ఆసుపత్రిలోకి వెళ్తే మాత్రం అక్కడ కమిషన్లకు మాత్రమే కకృతి పడుకుంటూ మరి ఎవరైతే పేషెంట్ని రిఫర్ చేస్తారో గవర్నమెంట్ నుంచి అది మన డాక్టర్స్ ఎవరైతే రిఫర్ చేస్తారో ఆ రిఫర్ చేసిన అమౌంట్ కోసమే వాళ్ళని జాయిన్ చేసుకుంటారు తప్ప అక్కడ కనీసం ఆసుపత్రులలో కనీసం సౌకర్యాలు ఉన్నాయని చెప్పేసి కూడా ఇంతవరకు ఏ ఒక్క వైద్య అధికారి తనిఖీ చేయడం లేదు. మరి ఈరోజు అదే ప్రైవేట్ ఆసుపత్రులలో మరి అనేక రకాల సర్టిఫికేట్లు చేసిన దాని తర్వాత అనుమతులు ఇచ్చిన తర్వాతనే మరి ఈరోజు హాస్పిటల్ నిర్మాణం చేసుకోవడానికి మనకు అవకాశం ఉంటుంది. ఈరోజు అక్కడ అనుభవం లేని డాక్టర్లు, మరి అనుభవం లేని సిబ్బంది, మరి అక్కడ విపరీతమైన డబ్బు దోపిడీ చేస్తూ ఉన్నారు. మధ్యతరగతి యొక్క ప్రజలు ఏవైతే ఆరోగ్యం పరంగా హాస్పిటల్కి వెళ్తే మరి ఈరోజు సామాన్య పౌరుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈరోజు శవంగా ఇంటికి వస్తూ ఉన్నారు. మరి ప్రభుత్వ హాస్పిటల్లో వైద్యం సరిగా లేక మరియు ప్రైవేట్ హాస్పిటల్కి అయితే ప్రైవేట్ హాస్పిటల్లో దోపిడీ చేస్తూ ఉన్నారు. మరి ఎక్కడ కూడా సామాన్య కుటుంబంలోకి వెళ్ళి ఒక వ్యక్తి వైద్యం చేయించుకోవాలనుకుంటే ఈరోజు హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు మాత్రమే మనిషిని చూస్తున్నారు, తర్వాత శవంగా ఇంటికి వస్తూ ఉన్నారు. మరి ఇవంతా చోద్యం చూసిన ప్రభుత్వ యంత్రాంగం నేను క్వశ్చన్ చేస్తూ ఉన్నా. మరి ఈరోజు ఏ రోజైనా సరే ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి. ఈ ప్రైవేట్ మెడికల్ మాఫియా అరికట్టడంలో ప్రభుత్వం ఎందుకు విఫలమవుతుంది అడుగుతా ఉన్నా. ఎక్కడికెక్కడ అనుభవం లేని డాక్టర్లచే మరియు అక్కడ చికిత్స అందిస్తూ ఉన్నారు. మరి వాళ్ళు పేషెంట్ జాయిన్ అయినప్పుడు మాత్రమే వాళ్ళు తీసుకుపోతూ ఉన్నారు. మరి వచ్చేటప్పుడు డబ్బులు లేకపోతే శవాన్ని కూడా ఇవ్వడం లేదు. మరి ఈ యొక్క సంస్కృతిని కూడా మనం ప్రోత్సహిస్తున్నట్టయినా ఎందుకు ప్రైవేట్ యాజమాన్యం మీద మీరు చర్యలు తీసుకోవట్లేదు? నేను గతంలో 2019 నాడు మరి అనేక రకాల కేసుల మీద అక్కడ హాస్పిటల్కి వెళ్తే నా యొక్క సొంత తమ్మునికి ఇబ్బంది జరిగితే నేను హాస్పిటల్కి వెళ్ళి నిలదీస్తే మా వ్యవస్థ ఇంతే ఉంటుంది, మేము వాళ్ళకి పర్సంటేజ్ చేయాలి, వీళ్ళకి పర్సంటేజ్ చేయాలి, మరి మేము మెడికల్ షాప్ రన్ చేసుకోవాలి, మా వ్యవస్థ మాకే ఉంటుంది, మరి మేము అందరూ కూడా కమిషన్ ఇచ్చుకుంటూ హాస్పిటల్ నడిపించుకుంటున్నామని చెప్పేసి నన్ను బెదిరించడం జరిగింది. మరి ఇదే విషయాన్ని స్థానిక డిఎంహెచ్ఓ గారికి నేను చాలాసార్లు ఫిర్యాదు చేస్తే ఆయన తూతూ మంత్రంగా వచ్చి తనిఖీలు చేసుకుని వదిలిపెట్టిపోతా ఉన్నాడు. మహబూబ్నగర్ జిల్లా కావచ్చు, వనపర్తి జిల్లా కావచ్చు, ప్రైవేటు ఆసుపత్రుల వ్యవస్థను మొత్తం కూడా నడిపిస్తున్నది ప్రభుత్వ అధికారులే. మరి ప్రభుత్వ ఆసుపత్రుల్లో పనిచేసేటువంటి వైద్యులు ఎవరైతే ఉన్నారో ప్రైవేట్ దగ్గరికి వెళ్ళి వారు వైద్యం చేసుకుని వాళ్ళ అక్రమ సంపాదనకు మరి పాల్పడతా ఉన్నారు. మరి ఇదే ప్రభుత్వ ఆసుపత్రుల్లో కూడా మెరుగైన సేవలు అందిస్తామని చెప్పి ప్రగల్భాలు పలుకుతున్నట్టు గవర్నమెంట్ మరి ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యం దొరికితే మరి ప్రైవేట్ ఆసుపత్రికి ఎందుకు పోవాల్సి వస్తుందని చెప్పేసి కూడా నేను ప్రభుత్వాన్ని నిలదీస్తూ ఉన్నా. వెంటనే అనుమతులు లేకుండా నడుపుతున్న హాస్పిటల్స్ చాలా ఉన్నాయి. దాని తర్వాత ఏ రకమైనటువంటి గవర్నమెంట్కు ట్యాక్సెస్లు కట్టకుండా, గవర్నమెంట్కి జిఎస్టీలు కట్టకుండా, పేర్ల మీదనే చూపించుకుంటూ ఏ ప్రభుత్వానికి ఒక పన్నులు కూడా చెల్లించకుండా హాస్పిటల్స్ ఈరోజు నడుపుతూ ఉన్నారు. వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా. లేకపోతే అవన్నీ ఆధారాలతో నేను మరి కలెక్టర్ గారికి పూర్తి స్థాయి నివేదిక నేను సమర్పించి హాస్పిటల్ని సీజ్ చేసేటంత వరకు కూడా నేను నా ప్రయత్నం, నేను పోరాటం చేస్తానని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా.